కేఎస్ఎన్ కేటకు వెళ్ళారు, అద్భుతంగా కేటకు వెళ్తా ఉన్నారు. అక్కడ తప్పనిసరిగా అద్భుతంగా ఆడుతూ ఉన్నారు. అక్కడ తనకు సంబంధించినటువంటి పట్టుకునేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. సో చక్కగా తప్పనిసరిగా ఆడుతున్నారు. ఆడుతా ఆంధ్రలో మొట్టమొదటిగా కేఎస్ఎన్ గారు పాయింట్ కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదో ఒక ప్రయత్నం, ప్రయత్నం లోపం లేదు, తప్పనిసరిగా ఆడదామని నెక్స్ట్ కేటకి ఎమ్మెల్యే గారు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు వెళ్తారు, తర్వాత బ్రహ్మాజీ వెళ్తారు, నెక్స్ట్ తర్వాత తులసి భాస్కర్ గారు వెళ్ళబోతున్నారు. తర్వాత సరే ఎమ్మెల్యే గారు క్యాంపుకి వెళ్తున్నారు, చెప్పండి గట్టిగా ఒకసారి. ప్రీతమ శాసనసభ్యులు కేటగా అద్భుతంగా ఆడుతున్నారు. ఒకసారి ఏదో జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అక్కడ ఏదో జరుగుతుంది. అక్కడ ఆయన అద్భుతంగా పూర్వం పెద్ద క్రీడాకారులైన చెడుగుడు ఆటల్లో పెద్ద క్రీడాకారుడు. నెక్స్ట్ తులసి భాస్కర్ గారు కేటకి వెళ్ళవలసిందిగా కోరుతూ, తులసి భాస్కర్ కొంచెం కొద్దిగొట్టగా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఏదో జరిగే అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఒక పాయింట్ వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఒకసారి ఏదో జరిగేటువంటి అవకాశాలు. Wow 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 one point Tulasi Bhaskar గారు కేటగిరీ వస్తుంది. బ్రహ్మాజీ బ్రహ్మాజీ వెళ్తున్నారు, యువకుడు కాబట్టి అద్భుతంగా వెళ్ళబోతున్నారు. ఆ చక్కగా పట్టుకునేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. తప్పనిసరిగా ఈ ఆడుతూ ఆంధ్రలో ఏదో జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. తర్వాత రాజ్యలక్ష్మి గారు వెళ్ళబోతా ఉన్నారు. యువతల నుంచి రాజ్యలక్ష్మి గారు కూడా గేటుకి వెళ్ళవలసిందిగా కోరుతూ ఒక thank you very much. Rajyalakshmi గారు వెళ్ళొస్తారు. ఒక్క నిమిషం చూడండి, పంచాయతీ తరఫున గౌరవ అధ్యక్ష పంచాయతీ అధ్యక్షురాలుగా ఏదో చేసేటువంటి దిశగా వచ్చారు. అక్కడికి పట్టుకోవాల్సిన పెద్ద విధంగా మొత్తం మీద ప్రయత్నం లాభం లేదు. Thank you, thank you very much. రెండవదిగా మరి ఇక్కడ ఖోఖోకు సంబంధించినటువంటి స్టేడియం ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాం. రండి సార్, ఖోఖో.